ఈరోజు దేవుని మాట యెషయా గ్రంథం 55వ అధ్యాయము 8-9 వచనాలు. నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. మనం తలంచేవి, మన యొక్క త్రోవలు సరి అయినవి అని మనం అనుకుంటాం. మన యొక్క త్రోవలో మంచి ఉంది, క్షేమం ఉంది, ఎంతో ఆశీర్వాదం ఉంది, ఇంకా ఉన్నత స్థితిలో ఉంటాము. దేవుడు నేను అనుకున్న త్రోవలో ఆయన నడిపిస్తే బాగుండు, నా తలంపులు నెరవేరిస్తే బాగుండు అని ప్రతి ఒక్కరము అనుకుంటాము. ఏ ఒక్కరూ అనుకోకుండా ఉండరు. ప్రతి ఒక్కరి యొక్క ఆలోచన ఈ రకంగా ఉంటుంది. అయితే దేవుడు ఏం చెప్తున్నాడంటే, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. మరి ఎందుకు కావు? మన యొక్క తలంపుల్లో మన యొక్క త్రోవలు చాలా ఆయన దృష్టికి చాలా చిన్నవిగా కనబడుతున్నాయి. మరి ఆయన తలంపులు, ఆయన త్రోవలు ఎలా ఉన్నాయి? ఉన్నత శిఖరాలను అధిరోహించులాగున ఉన్నవి. మరి దేవుడు మన యొక్క జీవితాల్లో, మనందరి జీవితాలను ఆశీర్వదించాలని, మనందరి జీవితాల్లో గొప్ప కార్యాలు చేయాలని ఆయన తలంచే దేవుడుగా ఉన్నాడు. అయితే మరి ఎందుకు జరగడం లేదు? మరి తలంపు జరగడం లేదు, త్రోవలో వెళ్ళాలనుకుంటే కుదరడం లేదని బాధపడవచ్చు. చాలా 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 కారణాలు ఉండవచ్చు. మనము ఆయనకి ఇష్టమైన రీతిలో ఉండలేకపోవడం ఒక కారణం అవ్వచ్చు. ఎందుకు ఉండట్లేదు అనుకోవచ్చు. మన మాటలో ఏదన్నా పొరపాట్లే ఉండవచ్చు. ఒక్కసారి దేవుని దగ్గరికి వెళ్ళి మనము పరిశీలన చేసుకోవాలి మన హృదయాలను. ఇంకా రెండవది, ఇతరుల యొక్క సంభాషణలో మనం కల్పించుకొని మనం కూడా అపరాధము తెచ్చుకునే పరిస్థితులు, అదైనా కారణం కావచ్చు. అపరాధం అంటే ఏంటి? తెలిసి తెలియని సంభాషణల మధ్యలోకి వెళ్ళి మనం కూడా మన నోటి ద్వారా తప్పులు రావడం. మూడవది, మనం సరైన రీతిలో ఆయనకు దగ్గరగా ఉండలేకపోవడం. ఎందుకు ఉండలేకపోవడం? విస్తారమైన పనుల వలన ఆయనకు దూరం అవ్వడం. ఇంకా ఎన్నెన్నో ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక కారణం కావచ్చు. అది దేవునికి మనకు అడ్డుగా ఉందేమో ఒకసారి పరిశీలన చేసుకొని అడ్డుగా ఉన్న దాన్ని తొలగించుకుంటే ఆయన ఒక తలంపు, ఆయన ఒక త్రోవ దేవుడు మనకు కనబరుస్తాడు. ఆయన తలంపులో, ఆయన త్రోవలో ఎన్నో ఆశీర్వాదాలు ఉంటాయి, అవి మనం పొందుకోగలం. 9వ వచనం, ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. ఆకాశములు అంటే ఏంటి? విమానం మబ్బుల్లోంచి వెళ్తుంది, అక్కడ వరకే తెలుసు మనకి. ఇంకా పైన పైన ఏముందో మనకు తెలియదు. అయితే దేవుడు చెప్తున్నాడు ఆకాశములు అని చెప్తున్నాడు. ఆకాశములు
ఆకాశమంబులు పట్టని ఆశ్చర్యకరుడా, ఆకాశమంబులు.
ఆకాశములు భూమికి పైన, భూమి నుంచి ఆకాశం చాలా ఎత్తుగా ఉంటుంది. ఆకాశములు ఇంకా ఎత్తుగా ఉంటాయి. ఎత్తుగా ఉన్నవు మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవని దేవుడు చెప్తున్నాడు. మన మార్గములు, మన తలంపులు చాలా చిన్నవి. ఆయన తలంపులు, ఆయన మార్గములు అంత ఎత్తుగా ఉన్నవంట. మన జీవితంలో ఆయన గొప్ప ఆశీర్వాదాలు అనుగ్రహించాలని కోరుకుంటున్నాడు. మరి మనం ఆ ఆశీర్వాదాలను పొందుకోగలిగితే ఆయనకు సమీపంగా ఉండి ఆయన యొక్క అడుగుజాడల్లో నడుస్తూ, ఆయనతో స్నేహం చేస్తూ, ఆయన ప్రేమించే ప్రేమామయుణ్ణి మనం వదలకుండా, విడిచిపెట్టకుండా ఆయనతో స్నేహం చేస్తూ ఆయన ప్రేమించగలిగితే దేవుడు మన జీవితాల్లో, మనందరి జీవితాల్లో, వాక్యం వింటున్న నీ జీవితంలో దేవుడు అంతగా ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. విశ్వాసంతో మనము ఆయన వైపు మనం గురి పెట్టుకొని ఆయన వైపు చూస్తూ సాగిపోవాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల దయమయుడా, సర్వశక్తిమంతుడా తండ్రి, మా తలంపులు, మా త్రోవలు, మా మార్గములు తండ్రి చాలా చిన్నవయ్యా. మమ్మల్ని ప్రేమించి నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను తండ్రి మమ్మల్ని అందరినీ ప్రేమించి ప్రభా నాయన, నీ తలంపులు, నీ త్రోవలు, నీ మార్గములు ప్రభా ఆకాశములకు భూమిపై, ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నావో అంత ఎత్తుగా తండ్రి నాయన నువ్వు ఆశీర్వదించాలని నువ్వు కోరుకుంటున్నావయ్యా. తండ్రి నువ్వు గొప్ప దేవుడు అయ్యా. నీ ప్రేమ ఎంతో విలువైందయ్యా తండ్రి. దాన్ని వెలకట్టడానికి మాకు తండ్రి మేము సరిపోమయ్యా. తండ్రి మేము కొలత వేయలేమయ్యా తండ్రి. అంతగా ప్రేమిస్తున్న దేవా నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాయ్యా. నీకెన్నో వందనాలయ్యా.
మీరు చేస్తున్న సహాయాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటూ మా ప్రభు ప్రియ రక్షకుడు అనే క్రీస్తు వారి నామములో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.